నమస్కారం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు అసలు రహస్యం. రచించిన వారు నామాని సుజనాదేవి. అరే, ఇదేమిటి ప్రపంచంలో ఎనిమిదో వింత? శ్రీవారేమిటి ఇలా రాత్రి కనీసం తొమ్మిదైనా కాకుండా రానివారు ఇలా ఆరు గంటలకి విచ్చేయడం ఏంటి? కలయా నిజమా? శ్రీవారు నిచ్చేసిన మహిమ మాయా మహిమ భర్త చేతిలోని సూట్ కేసు అందుకుంటూ అల్లరిగా అంది భానుమతి. శ్రీధర్ అదేమీ వినిపించుకోకుండా అలాగే వెళ్ళి కనీసం షూ కూడా విప్పకుండా సోఫాలో పడుకుండిపోయాడు. అప్పుడు గాని అతని మొహంలో అలసట బడలిక గమనించలేదామె. అయ్యో, ఏమైందండి? జ్వరం వచ్చిందేమోనని నుదుటిపై చేయేస్తూ అంది. లేదు, చెప్ చెప్పాగా ఒళ్ళంతా నొప్పులు, జ్వరం లేదు కానీ నొప్పులు తగ్గట్లేదు. ఇక్కడికి వచ్చాకే ఇలా అవుతోంది అంటే ఈ నీళ్లు పడటం లేదా ఏమీ అర్థం కావటం లేదు. అలా అయితే మాకందరికీ కూడా రావాలి కదా. మీరలా అన్నారని మొన్న వారం రోజులు మీకు మినరల్ వాటర్ ఇచ్చాను. ఇప్పుడు అలాగే ఉన్నారు కదా. ప్రమోషన్ ప్రమోషన్లు అని వచ్చిన జాయిన్ వచ్చి జాయిన్ అయ్యి నెలైనా అవలేదు. క్షణం తీరికలేని ఉద్యోగం. ఎప్పుడైనా కాస్తంత స్థిమితం ఉంటు ఉన్నట్లుందా? పొద్దున్నే ఏడుకెళ్తే రాత్రి ఎనిమిది అయ్యాకే పునర్దర్శనం. ఇంత రెస్ట్ లేకుండా పనిచేస్తే శరీరం యంత్రం కాదు కదా తట్టుకోవడానికి అన్నదే కానీ తర్వాత అసలే ఆయన బాధలో ఉంటే నా క్లాసులేంటి అనుకుందో ఏమో కానీ, గీజర్ ఆన్ చేశాను, ముందర ఫ్రెష్ కండి. వేడి నీళ్ళతో స్నానం చేస్తే ఒళ్ళు నొప్పులైనా తగ్గుతాయి. కొంచెం వేడివేడిగా టిఫిన్ తినండి. రోజు ఇలాగే అంటున్నారు. ఈరోజు తప్పక డాక్టర్ దగ్గరికి వెళ్దాం అంది భానుమతి. ఒళ్ళంతా ఏ కీలు కాకీలు నొప్పులు పెడుతున్నా బలవంతంగా లేచి స్నానం చేసి వేడివేడి టిఫిన్ తినేసరికి కొంచెం ఓపిక వచ్చింది. భార్యతో కలిసి ఎండి ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళాడు. కుర్ర డాక్టర్ పరీక్ష చేసి ఏమీ లేదని, అన్నీ బాగున్నాయని, కేవలం మెంటల్ స్ట్రెస్ వల్ల వచ్చి ఉంటుందని చెప్పి ఈ టాబ్లెట్లు వేసుకోండి అని ప్రిస్క్రిప్షన్ రాసిచ్చాడు. అవి వేసుకున్న ఐదు రోజులు కొంచెం బాగానే ఉన్నాడు. కానీ తర్వాత మళ్ళీ నెమ్మది నెమ్మదిగా ఇదివరకులా నొప్పులు ఎక్కువయ్యాయి. అయినా అలాగే ఆఫీస్కి వెళ్తూ వస్తున్నాడు. ఆ రాత్రి పక్క అపార్ట్మెంట్లో ఉండే అతను వచ్చాడు పలకరించడానికి. ఏమిటండి బావగారు, ఏదో అనీజీగా ఉంటున్నారని నిన్న చెల్లెమ్మ మా ఆవిడతో అందంట. ఏంటి ప్రాబ్లం అని అడిగాడు. ఏం లేదండి, జ్వరం కానీ మిగతా ఏ సమస్య కానీ లేదు, కానీ విపరీతమైన ఒళ్ళు నొప్పులు.
అందుకేనండి బావగారు మాలా అన్నీ తినాలి తాగాలి అంటాను. నేను చూడండి నాన్ వెజ్ తింటాను, మందు తాగుతాను, మంచిగా ఉంటాను, తిరుగుతాను, నాకే బాధలు లేవు. మీరేమో పొద్దుటే వాకింగ్, యోగా, ఆకులు అలుములు తింటారు. చూడండి ఆ ట్యాబ్లెట్లు ఎన్ని మందులో. నేను మద్యం మందు తప్పితే ఇంకేం మందు వాడను. టేబుల్ పైన ఉన్న మందులన్నీ చూస్తూ సరదాగా అని కాఫీ తాగి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళగానే అతనన్నది నిజమే కదా అనుకున్నాడు. షుగర్ వచ్చినా ఇలాగే ఉంటుంది అని ఎవరో అంటే షుగర్ టెస్ట్ కూడా చేయించాడు. కొలెస్ట్రాల్ పరీక్ష చేయించాడు. కానీ అన్నీ నార్మల్గానే ఉన్నాయి. కాలం ఎవరి కోసం ఆగదన్నట్లు రోజులు గడిచిపోతున్నాయి. కానీ ఒళ్ళు నొప్పులు మాత్రం తగ్గడం లేదు. చూసేవారికి ఒళ్ళు నొప్పులు అంటే చిన్నగానే అనిపిస్తుందేమో కానీ అతనికి మాత్రం నరకప్రాయంగా ఉంది. ఆ రోజు శ్రీధర్ చెల్లెలు బావ వచ్చి మరో పది రోజుల్లో జరిగే కొడుకు పెళ్లికి నాలుగు రోజులు లీవ్ పెట్టుకుని రావాలని మరీ మరీ చెప్పి వెళ్ళారు. ఈ నొప్పులతో అక్కడికి వచ్చి ఇబ్బంది పడలేను, పైగా ఇక్కడ చాలా వర్క్ ఉంది అన్నాడు శ్రీధర్. మీరు మంచి మీరు మరీ చెబుతారు, దూర ప్రయాణం, సొంత చెల్లెలి కొడుకు పెళ్ళికి మీరెళ్ళకపోతే రేపు మన పెళ్ళి మన పిల్లల పెళ్ళిళ్ళకి ఎవరు వస్తారు? పైగా మీరు ఇలా ఆఫీస్కి అంకితం అవడం వల్ల స్ట్రెస్తో ఆరోగ్యం బాగుండటం లేదు. ఒక నాలుగు రోజులు లీవ్ పెట్టండి. ఎప్పుడైనా ఆరోగ్యం బాగోలేకపోతే స్థలం మార్పిడి కావాలంటారు. దానివల్ల అయినా కొంచెం ఆరోగ్యం కుదుట పడుతుందేమో. ఆ ఊళ్ళోని నవగ్రహాలు చాలా మహిమ గలవి. ఆ దర్శనము అయినట్లుంటుంది, బాబుతో సరదాగా వెళ్ళినట్లుంటుంది అంది భానుమతి. అది నిజమే అని అనిపించడంతో సరేనన్నాడు. ముందే రిజర్వేషన్ చేయించడంతో ఆ రాత్రి రైలెక్కారు. తెల్లవారి దిగేసరికి ఉదయం ఆరయ్యింది. అక్కడి నుండి దాదాపు మరో రెండు గంటల తర్వాత కానీ బస్సు లేదు. రైల్వే స్టేషన్ నుండి బస్ స్టేషన్కి కనీసం రెండు కిలోమీటర్లు ఉంటుందేమో కానీ ఆటో వాళ్ళు చాలా అడుగు డబ్బులు అడుగుతుంటే, నాన్న అందరివి చక్రాలున్న సూట్ కేసులే కదా, ఎవరి సూట్ కేసు వారికి ఉంది. దారి అంతా మంచి రోడ్డు, పొద్దుటే ట్రాఫిక్ ఉండదు, కొత్త ఊరు చూసినట్లుంటుంది, మీకు మార్నింగ్ వాక్లా ఉంటుంది, నడుద్దాం, ఒకవేళ ఎక్కడైనా అలసటగా అనిపిస్తే అక్కడే ఆటో ఎక్కేద్దాం అన్నాడు భార్గవ్. అది అందరికీ బాగా అనిపించడంతో ముగ్గురు తెల్ల తెల్లవారుతున్న ఆ ప్రకృతి అందాలను తిలకిస్తూ నడవడం మొదలుపెట్టారు. చల్లటి గాలి, అప్పుడప్పుడే ఉదయిస్తున్న సూర్యుని లేత కిరణాలు చెట్లపై పడి బంగారు కాంతితో మెరుస్తుంటే తలలూపుతున్న చెట్లు ఆహ్వానిస్తున్నట్లు అనిపించాయి. ఉత్సాహంగా నులివెచ్చని తల్లి ఒడి వెచ్చదనం లాంటి ఆ కిరణాల సోయగాన్ని ఆస్వాదిస్తూ ముచ్చట్లు చెప్పుకుంటూ సరదాగా నడిచారు. వెళ్ళగానే చాలా సంవత్సరాల నుండి చూడని ఎందరో బంధువులు.
కనపడడం వల్ల కనపడడం, వాళ్ళ మాటల్లో చలోక్తులతో కాలం ఇట్టే గడిచింది. తెల్లవారి నాలుగు గంటలకు లేచారు. అబ్బాయి వాళ్ళు కావడంతో అంతా ఉదయం ఆరు గంటలకల్లా బయలుదేరారు. అమ్మాయి ఇంటికి దాదాపు కిలోమీటర్ దూరంలో వీరి బస్సు ఆగింది. అక్కడ ఉన్న చిన్న గార్డెన్లో చాపలు పరిచి అబ్బాయికి ఒక కుర్చీ వేసి కూర్చోబెట్టి అంతా చుట్టూ కూర్చున్నారు. అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడు, చల్లని గాలి, చుట్టూ రకరకాల పూలు, చాలా ఆహ్లాదంగా ఉంది వాతావరణం. అమ్మాయి దా వాళ్ళు దాదాపు మరో గంట తర్వాత వచ్చారు. అక్కడి నుండి అంతా బాజా భజంత్రీలతో నడుస్తూ వెళ్ళారు. పెళ్ళయింది. తెల్లవారి రాత్రికి వీళ్ళింట్లో రిసెప్షన్. ఆ రాత్రి అక్కడే ఉన్నారు. తెల్లవారి అమ్మాయి తండ్రి శ్రీధర్ని మరో నలుగురిని కలిసి వాళ్ళ పొలాలు చూపించడానికి తీసుకెళ్లాడు. ఆ పచ్చని పొలాల్లో తిరుగుతుంటే చాలా ఆహ్లాదంగా అనిపించింది అందరికీ. వెంటనే తిరుగు ప్రయాణమై ఆ రాత్రి రిసెప్షన్ కాగానే తెల్లవారి పెందలాడే భర్తతో కలిసి ఆ ఊళ్ళోని శివాలయానికి బయలుదేరింది. ఆ రోజు ఎక్కువగా ఎక్కువ మంది భక్తులు లేరు. గేటు తెరవగానే ఎదురుగా ధ్వజస్తంభం, దానికి ఎదురుగా గర్భగుడిలో శివుని లింగం ఉంది. ధ్వజస్తంభానికి కుడివైపు ఆరు బయటనే నవగ్రహాల విగ్రహ నవగ్రహాల విగ్రహాలు ఉన్నాయి. లేలేత సూర్యుని కిరణాలు సరిగ్గా నవగ్రహాల్లోని సూర్యునిపై పడి మెరుస్తున్నాయి. భక్తిగా జపాకుసుమ సంకాసం అని చదువుతూ పూజా ప్రదక్షిణాలు చేశారు. తర్వాత ఆ రాత్రే రైలెక్కేశారు. తెల్లవారి ఇల్లు చేరగానే నాలుగు రోజుల దినపత్రికలు ఇంటి ముందు దర్శనమిచ్చాయి. పక్కింటి అబ్బాయి వాళ్ళ నాన్నకి రాత్రి స్ట్రోక్ వచ్చిందని చెప్పాడు. వెళ్ళి పలకరించాలనుకున్నారు. తాళం తీస్తుంటే, అయ్యో నా మతిమండ, నేను ఈ నాలుగు రోజులు మీకు టాబ్లెట్లు ఇవ్వడం అక్కడికి తేవడం మర్చిపోయాను, ఛ ఎంత కష్టపడ్డారో అంది భానుమతి. అరే నిజమే కదా, ఈ హడావుడిలో నేను గమనించలేదు, నేను నిన్ను అడగలేదు. కానీ నిజంగా ఈ నాలుగు రోజులు నా ఒళ్ళు నొప్పులన్నీ మటుమాయం. It's gone. చిత్రంగా నువ్వన్నట్లు స్థల మార్పిడి ప్రభావమేమో. అదేమీ లేదు, అంతా అక్కడ గుడిలోని నవగ్రహాల ప్రభావం. నీ చెప్పలేదు అక్కడికి ఎవరు వెళ్ళినా పరిష్కారం వస్తుందని? తండ్రి, ఎప్పటికీ ఇలాగే ఉంటే నేను మొక్కుకున్న మొక్కు తీరుస్తాను తండ్రి, భక్తితో మొక్కింది భానుమతి. నిజమే కావచ్చు, కానీ మనం అక్కడికి చివరి రోజు వెళ్ళాం కదా. కానీ ముందు మూడు రోజులు కూడా నాకు నొప్పులు లేవు కదా. ఆ దేవుడి దగ్గరికి వస్తామని అనుకున్నాం కాబట్టి ఆ మహత్యమే అంతా. మళ్ళీ ఆఫీస్ అని తొందరపడతారా ఏంటి? లేదులే, ఈరోజు ఆదివారమే కదా, కంగారు పడకు అంటూ భానుకి అభయం ఇచ్చి స్నానం చేసి ఆరుబయట కుర్చీలో కూర్చుని పేపర్లు తిరగేయసాగాడు శ్రీధర్. యురేకా అని పెద్దగా అరిచిన అరుపుకు వంటగదిలో ఉన్న భాను, స్టడీ రూంలో ఉన్న కొడుకు పరిగెట్టుకొచ్చారు. ఏమైంది నాన్నా అంటూ. కనిపెట్టాను, నేను కనిపెట్టాను, నా రోగానికి మందు కనిపెట్టాను అన్నాడు శ్రీధర్ వెలుగుతున్న మొహంతో. నిజమా? ఏంటది? ఆశ్చర్యంగా అడిగారు ఇద్దరూ ఒకేసారి. ప్రమోషన్ రాకముందు అక్కడ ఉన్నప్పుడు నేను వాకింగ్కి ఎప్పుడు వెళ్ళేది? అడిగాడు శ్రీధర్. ఉదయం ఆరు ఆరున్నర ఏడు గంటలకి, ఇంటికొచ్చాక ఐదున్నర నుండి ఆరు గంటల వరకు. దానికి దీనికి ఏం సంబంధం? అడిగింది భానుమతి. ఉంది, సంబంధం ఉంది. డి విటమిన్ లేత సూర్యకాంతిలో పుష్కలంగా ఉంటుంది. ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి పొద్దున్న ఏడుకి కారులో వెళితే అక్కడ ఏసీ ఛాంబర్, పనంతా టేబుల్ వర్క్, ఫోన్లలో మాట్లాడడమే. రాత్రి ఏడు కన్నా ముందర రాలేదు. పొరపాటున వచ్చినా ఆరైపోయాకనే, అది కారులోనే. మనది అపార్ట్మెంట్. ఆదివారాల్లాంటి సెలవు దినాల్లో కూడా ఈ నెలంతా ఆఫీస్కి వెళ్ళడమే వెళ్ళడమో చేతకాక పడుకోవడమో పడుకోవడమే చేశాను. ఈ పరిస్థితుల్లో ఎక్కడా సూర్యకాంతి నాపై పడలేదు. మనం ప్రయాణమైన తెల్లవారి దాదాపు రెండు కిలోమీటర్లు లేత ఎండలో నడిచాము. ఆ తెల్లవారి కూడా పెళ్లికి ఎదుర్కోల్లో లేత ఎండలోనే ఊరేగింపు తదితరాలకు దాదాపు గంట ఉన్నాం. ఆ తెల్లవారి పొలాలు చూడ్డానికి పొద్దుటే వెళ్ళి లేత ఎండలోనే ఉన్నాను. ఆ తెల్లవారి నవగ్రహాల చుట్టూ లేత ఎండలోనే తిరిగాను, పూజ చేశాను. దాంతో డి విటమిన్ పుష్కలంగా దొరికి ఒళ్ళు నొప్పులు ఎగిరిపోయాయి. అంతేకాదు, డి విటమిన్ లేకపోతే కాళ్ల నొప్పులకు, ఎముకలు బలానికి కాల్షియం మాత్రలు ఎన్ని వేసుకున్నా పనిచేయవు. పక్కింటి ఆయన రోజు ఎండలో కూర్చుని పేపర్ చదువుతాడు కాబట్టి నేను బేషుగ్గా ఉన్నాను అన్నాడు. అది నాన్ వెజ్ వెల్ కాదు. అమ్మా, నువ్వు ప్రతిరోజు సూర్యోదయానికి ముందే లేవాలి అని పట్టుబట్టి లేపుతావు కదా, మొన్న మా ఫ్రెండ్స్ కూడా ఎందుకురా అని అడిగారు. నేనే నిన్ను అడగాలని అనుకున్నాను. ఇందుకేనా సూర్యదేవుడు ఆరోగ్య ప్రదాత అని మాకు ఎప్పటికీ చెబుతావు కదా, మరి నాన్నకు చెప్పలేదా అడిగాడు భార్గవ్. ఎందుకు లేపుతానంటే మన కంటికి కనిపించే ప్రత్యక్ష దైవం సూర్యుడు. మన ఇంటికి ఎవరైనా అతిథులు వస్తున్నారంటే ఏం చేస్తాం? శుభ్రంగా తయారై వెళ్ళి ఆహ్వానిస్తాం కదా. అలాంటిది అంత పెద్ద దేవుడు పొద్దుటే మనకు ఆరోగ్యం ఇవ్వడానికి మనం తలుపులు మనం తలుపులు పెట్టుకున్న ఏ కిటికీ సందులో నుండి అయినా మనల్ని పలకరించడానికి వస్తాడు. ఆయన వస్తే పాచిమొహంతో ముసుగు తన్ని పడుకుంటే ఎలా ఉంటుంది?
పైగా మన పూర్వీకులు పొద్దుటే లేచి అన్ని పనులు చేసుకునేవారు. వాళ్ళు అంత ఆరోగ్యంగా ఉండడానికి అదే కారణం. అందులో మగవాళ్ళు ఆడవాళ్ళ కన్నా ముందరే చనిపోతారు. అందుకు ఇదే కారణం. ఎందుకంటే వాళ్ళు దర్జాగా సూర్యోదయం అయ్యేంత వరకు పడుకుంటారు కాబట్టి అని ఒక అభిప్రాయం. నీకు ఇవన్నీ ఎలా తెలుస్తాయమ్మా? మా బామ్మ రోజు రాత్రి చందమామ చూస్తూ కథలు చెప్పేది. ఆమె చెప్పిందే ఇదంతా. అయినా నాన్నకు జ్ఞానోదయం ఇలా అకస్మాత్తుగా ఎలా కలిగిందో అన్నది భానుమతి. పుస్తకం భాను, రోజు వార్తలు చూసాక కూడా గంటలు గంటలు అలా పేపర్ చదువుతారెందుకు అంటూ విసుక్కుంటావు కదా. ఇదిగో ఇందులో డి విటమిన్ లోపాల గురించి, లాభాల గురించి ఆరోగ్యం శీర్షికన వివరంగా చెప్పారు. మనం ఉండే చోట ఉంటే ముందో చోట రాసాం. పుండో మనం పుండో చోట ఉంటే మందో చోట రాసాం. చూసారా, నేను నవగ్రహాల మహత్యం అన్నానా లేదా? సూర్యుడు దానికి అధిపతే కదా. అవును కరెక్టే, జ్ఞానోదయం చేయించాడు. ఇప్పుడు కూడా అపార్ట్మెంట్ అయినా ఇలా ఈ బాల్కనీలో ఎండపడుతున్న చోట కూర్చుని పేపర్ చదువుతున్నా కదా. రోజు ఇలాగే చెయ్యాలి. తదాస్తు అన్నట్లు పూజ గది గంటలు గాలికి మనోహరంగా మోగాయి. సమాప్తం.